నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తంత్ర జ్యోతిష్కులు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య సామ్రాట్ బిరుదాంకితులు Chinta Rukmangada Rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః.
శ్రావణ మాసంలో పౌర్ణమి వరకు అంటే శుక్లపక్షంలో వచ్చేటటువంటి అన్ని రోజులకి ఎంతో కొంత ప్రాధాన్యత అంటూ ఉంటుంది. ఏదో ఒకటి స్పెషల్ డేగా వస్తూనే ఉంటుందండి. అయితే ఈ మంగళవారం శ్రావణ శుద్ధ పంచమి ఏదైతే ఉందో అది మంగళవారం నాడు రాబోతోంది. ఆ రోజు నాగపంచమిగా జరుపుకుంటాము, అలాగే గరుడ పంచమిగా కూడా జరుపుకుంటాము. నాగులు గరుడు పరస్పరం ఇద్దరికి పడనటువంటి పరిస్థితి మనకు తెలిసింది. అయినప్పటికీ ఇద్దరిని ఒకే రోజున ఆ మనం వేడుకుంటాం, వారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటాం. మరి ఈ నాగులు అన్న టాపిక్ వచ్చినప్పుడు జన్మజాతక ఒక తంత్ర జ్యోతిష్కులుగా చెప్పండి, ఏ జన్మజాతకంలోనైనా రాహుకేతుల్ని రిలేట్ చేస్తూ ఉంటారు. మరి రాహుకేతువుల అనుగ్రహం మనకి పొందేలాగా అనుగ్రహం ఉంటుంది ఈ నాగపంచమి నాడు నాగులను గనక పూజిస్తే అనేది కూడా వింటూ ఉంటాం. ఇది ఎంతవరకు కరెక్ట్? అలాగే ఆ గరుడ పంచమి నాడు ఏమేమి విధి విధానాల్ని చేసుకోవాలి, ఎలా యూటిలైజ్ చేసుకోవాలి ఆ రోజుని మీ ద్వారా?
ఓకే మేడం, చాలా మంచి విషయము. ఎందుకంటే విజ్ఞానాన్ని ఎంతోమందికి మనం అందిస్తున్నటువంటి పుణ్యం చేసుకుంటున్నాము.
ఖచ్చితంగా
ఈ గరుడ పంచమి అంటే చాలా శక్తివంతమైంది. అందులో నాగుల పంచమి, నాగుల ఆరాధనే విశేషంగా చేసుకుంటూ ఉంటారు. కానీ గరుడ పంచమి చేసుకోవాలి. యాక్చువల్గా గరుత్మంతుణ్ణి ఆరాధించాలి. మరి నాగులను ఎందుకు ఆరాధించకూడదు అని అంటున్నానంటే, ఆరాధించాలి, వాళ్ళు దేవతలే, కాదనలేదు. కానీ కాలసర్ప దోషము అనేది సర్పగ్రహాల వల్ల ఏర్పడుతుంది. మరి కాలసర్ప దోషము అంటే ఈరోజు నాగదేవతలను పూజిస్తే నాగదోషం పోతుంది నమ్మేవాళ్ళు ఎక్కువ. మరి అంటే కాలసర్ప దోషం ఉన్నవాళ్ళు, నాగదోషమన్నా సర్పదోషమన్నా కాలసర్ప దోషమన్నా ఒకటే, టైటిల్ మారుతుంది.
ఒకటే ఇంచుమించు. యా యా
ఇప్పుడు ఇప్పుడు పేమెంటు, కమిషను, ఇన్సెంటివ్, శాలరీ అంతా డబ్బులే, టైటిల్ మారుతుంది.
అన్ని డబ్బులతోనే రిలేట్ అయ్యి. అవును అవును అవును.
ఇక్కడ కూడా సేమ్ అలాగే. ఇక్కడ వచ్చేకాడికి కాలసర్ప దోషం వల్ల మరీ ముఖ్యంగా ఆ రోజు ఆరాధిస్తూ ఉంటారు. ఇంకా మరెన్నో సందర్భాల్లో కూడా జంట నాగుల విగ్రహాలు ప్రతిష్ఠించడము, అభిషేకం చేయడము, పుట్టలు చుట్టడము, పాలు పోయడము, అదేవిధంగా సర్పసూత్రాలు చదవడము, సో సో
సర్పసూక్తం లాంటివి. అవును,
గరుడ మన సర్ప గాయత్రి, మానసాదేవి స్తోత్రము ఇలాంటి చదవడము, కొన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి సర్ప ఆరాధనల కోసం ఉండే ఆ క్షేత్రాలకు వెళ్ళడము, ఇవన్నీ చేస్తూ ఉంటారు.
సర్పగాయత్రి, అవును.
మరి గరుత్మంతుని ఎన్నిసార్లు ఆరాధిస్తారా?
అసలు ఆరాధించాలా అని అడిగే వాళ్ళు ఉంటారు. ఇటు గరుత్మంతుడిని ఆరాధించాలా?
ఇప్పుడు ముండ్ల చెట్టుకు పాలు పోస్తే లేదా నీళ్లు పోసి ఎరువేస్తే ఏమొస్తాయి?
ముళ్ళ పళ్ళే వస్తాయి.
పండ్ల చెట్టుకు నీళ్లు పాలు పోస్తే పండ్లే వస్తాయి.
అవును,
ఇప్పుడు సర్ప దోషము ఉంది, దోషాన్ని పూజ చేస్తే ఏమొస్తుంది?
దోషం వస్తుంది అంటున్నారా?
అంతే. దోషానికి పూజ చేస్తే దోషం రాకపోతే మనకేమన్నా అమృత కలశం దొరుకుతుందా?
దోషం నివృత్తి అవటం లాంటిది ఉండదండి?
నివృత్తి కావాలంటే దానికి వ్యతిరేక పూజ చేయాలా. దానికి సర్పగ్రహాలకు సర్ప సర్పాలకు వ్యతిరేక దేవత గరుత్మంతుడు. ఈయన ఆరాధిస్తే సర్పదోషం పోతుంది. కానీ దోషం వచ్చిన ఆ దేవతలకి పూజ చేసుకుంటే ఏమొస్తుంది? దోషమే పెరుగుతుంది.
ఎలా చెప్తున్నారండి ఈ అంశం?
నా దగ్గర జాతకం చూస్తున్న సర్పదోషం ఉన్న ప్రతి ఒక్కరు కూడా నిజమే సార్, మేము పలానా గుళ్ళో వెళ్ళి పూజ చేసాము, అప్పటి నుంచి ఇంకా వంద రెట్లు ఎక్కువ అవుతుందమ్మా దోషం, ఎందుకు పోయారు అంటే, లేదు సార్ మాకు పలానా వాళ్ళు చెప్పారు, అయినా మీరు చెప్పినట్టు తీరలేదు సార్ మాకు, మళ్ళీ చుట్టండి మళ్ళీ పూజ చేయండి అంటున్నారే కానీ శాశ్వత చాలా వంద రెట్లు ఎక్కువ అవుతుంది.
సమస్య మాత్రం సాల్వ్ అవ్వట్లేదు.
ఆముదంతో వెలుగుతున్న దీపంలో పెట్రోల్ పోసినట్టు అవుతుంది. సర్పదేవతలకు వ్యతిరేక దేవతలు గరుత్మంతుడు. సర్పలోకాన్ని అంతం చేసేదానికే పుట్టాడు ఆయన, తల్లి కోరిక మేరకు.
తల్లి వినత కో వినత కోసం.
ఇప్పుడు ఆయన దగ్గర పోతే ఆయన పోలీసు, దొంగలు దూరంగా పోతారా, దగ్గరికి వస్తారా? రారు.
రైట్
గద్ద అరిస్తే కూడా ఆ దరిదాపులు పాములు దాంకుంటాయి.
రైట్. సో గరుత్మంతుడినే ఆరాధించాలి.
గరుత్మంతుడిని ఆరాధించాలి.
ఎలా ఆరాధించాలి అయితే మరి ఏం చేయమంటారు?
గరుడ పంచాక్షరి మంత్రము, గరుడ గాయత్రి మంత్రము, గరుడమాల మహామంత్రము లాంటివి గొప్ప గొప్ప మంత్రాలు ఉన్నాయి. ఇప్పుడు ఆయన ఓం నమో వినతపుత్రాయ నమః, ఓం నమో పక్షిరాజాయ నమః, ఓం విష్ణువాహమే వాహనవే నమః,
అష్టోత్తరం ఉందండి.
చక్కగా మంత్రాలు ఉన్నాయి, ఎందుకు లేవు? ఎక్కడన్నా గద్ద కనిపిస్తే ఈ వేలుతో ఇలా ఇలా అను నమస్కరించాలి ఆయనకి. ఎందుకో తెలియదు, పెద్దలు చెప్పారు కానీ ఈ వేలుతో ఇలా ఇలా అనుకోవాలి. అలా అనుకుంటే వీడెవడో పిచ్చోడు పోతా అనుకుంటారు, మనసులో ఇట్లా అనుకోండి చాలు.
<laughs> ఉంగరం వేలుతో.
ఉంగరం వేలుతో ఇలా ఇలా అనుకోవాలి, రెండు చెంపల పైన. అది నమస్కారం, గరుత్మంతుడి యొక్క నమస్కారం.
ఓకే.
ఆయన స్వాతి నక్షత్రంలో పంచమి రోజు పుట్టాడు. ఆయన జన్మ నక్షత్రం స్వాతి. మరి ప్రతి దేశము వాళ్ళ యొక్క సీక్రెట్ ఏజెన్సీస్ కంతా గరుత్మంతుడు సింబలే పెట్టుంటారు.
అవును,
వాళ్ళ జ్యోతిశాస్త్రం తెలియదు, ఎందుకు ఈయన వీళ్ళు కూర్చున్నాడు వాళ్ళ పతాకాల పైన? ఎవడన్నా ఏదైనా కనిపెడితే మీద డేగ కనులరా అంటారు.
డేగకల్. అవును
అంత తీక్షణమైనటువంటి చూపు, ఎంత హైట్ ఎగిరితే అంత క్లియర్గా చూస్తుంది కిందికి.
అవును.
మరి గరుడ గరుత్మంతుని ఆరాధించే సర్పదోషం ఉంది, సర్పదోషం ఉందని గరుడ పంచమి రోజు చేస్తే చుట్టుకుంటాయి ఇంకా గట్టిగా
ఈ విషయం తెలియక నిజంగా చాలా చాలా మంది కూడా ఆరాధన చేస్తూ ఉంటారు.
చేసి వాళ్ళు చాలా వరకు యాక్సిడెంట్లు అయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ప్రమాణ స్వీకారాలు సర్పదోషం ఉంది గెలవాలనేసి పోయి సర్పదోష పూజ చేసి ప్రమాణ స్వీకారాలు చేసి ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. నేను ప్రత్యక్షంగా చూశాను, నాకు తెలుసు ఆ రోజే ఖచ్చితంగా ఓడిపోతాడు ఈయన. కాటేస్తాయి. పాముకు పాలు పోస్తే ఏం చేస్తుంది? కరవక మానదు అంటారు. ఇక్కడ నేను నాగదేవతను ద్వేషించడం లేదు, సర్ప దోషం ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ బాధితులు, దోషం లేని వాళ్ళు బాధితులు కాదు.
డెఫినెట్లీ not. Right right. వాళ్ళు వెళ్ళి చక్కగా చేసుకోవచ్చు, ఇలవెలుపులు కదా నాగా అంటే.
ఆరాధించుకోవచ్చు, అనుగ్రహం ఉంటుంది.
అవును.
ఇప్పుడు నాగవం కరణం అని ఒకటి ఉంది. కరణాలు పదకొండు ఉన్నాయి జా జ్యోతిశాస్త్రంలో. కరణం తప్పితే మరణం అంటుంది తంత్ర జ్యోతిష్యం. అంటే కరణం తప్పితే అంటే కరణ దేవతను ఆరాధించకపోతే వాళ్ళు బ్రతకలేరు, సరైన జీవితం ఉండదని. నాగవం కరణం అని ఒకటి ఉంది, నాగవకరణం.
నాగవకరణం. అవును,
ఆ నా కరణంలో పుట్టిన వాళ్ళు నాగదేవతలే అధిదేవతలు, వాళ్ళు పూజించుకోవచ్చు, వాళ్ళ కరణదేవతే.
వాళ్ళు పూజించాలి.
ఆశ్లేష నక్షత్రం ఆదిశేషుడి నక్షత్రం. ఆశ్లేష నక్షత్రం సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమమిత్రతారగా ఉన్న వాళ్ళు చక్కగా ఆరాధించుకోవచ్చు. ఆదిశేషుడి నక్షత్రం ఆశ్లేష నక్షత్రం.
నైధురు తారగా ఉన్నా లేకపోతే
విపత్తారగా ఉన్నా
విపత్తారగా ఉన్నా అంటే వ్యతిరేక ఫలితాలు ఇచ్చే తారగా ఉంటే చేయకూడదు.
చేయకూడదు.
లాజిక్ నిజంగా తెలియదు, వినలేదు కూడా.
రాహు యోగ గ్రహంగా వచ్చి ఉంటాడు. రాహు యోగం సర్పగ్రహము, సర్పదేవతలు ఆరాధించవచ్చు. రాహుకాలంలో అన్ని పనులు చేయొచ్చు, మొబైల్ కొనుక్కోవచ్చు, బండి కొనుక్కోవచ్చు, పెన్నులు చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. రాహు యోగి, యోగించే గ్రహము. ఆయన బోర్డు పెడేశారు రాహుకాలం రాహుకాలం. రాహుకాలం తప్పించి ఎవరు ఎన్ని కోట్లు సంపాదించారు చెప్పమంటే చెప్ప. రాహుకాలంలో అమ్మవారు ఇచ్చేంత వేగంగా అనుగ్రహం ఎప్పుడూ ఇవ్వదు.
అవును.
అప్పుడు మాత్రం పూజలు చేస్తారు. యమ గండం చెప్తా ఉంది గండం అని, అప్పుడు ప్రయాణిస్తారు, రాహుకాలం ఆపేస్తారు. రాహు అంటే డ్రైవరు, రిక్షా తొక్కేవాడు కాంచి ఫ్లైట్ తోలే వరకు ఉన్న వాళ్ళంతా రాహువే. రాహు బలం ఉంటేనే డ్రైవర్ అవుతారు, లేదా కారు. ప్రయాణం ఎందుకు చేయకూడదు?
చేయొచ్చు.
నేను పెనులు చెప్పులు రాహుకాలం వెళ్ళా, నేనే వెళ్ళాను.
<laughs> అదే పెళ్ళి ఫిక్స్ అయిందా?
ఒకే సంబంధం.
<laughs> బ్యూటిఫుల్. <laughs> రైట్.
నా కొడుకులు ఇద్దరు రాహుకాలం పుట్టారు. నాకు రాహు అంటే ఇష్టం. జ్యోతిషం అంటే రాహు, గురువు, బుధుడు, శుక్రుడు వీళ్ళకి సంబంధమే లేదు. వాళ్ళకేం సంబంధం అసలు? గురువు ధనకారకుడు, శుక్రుడు భోగకారకుడు, బుధుడు డాక్యుమెంట్ అంతే. జ్యోతిషం ఎవరు చెప్పారు వాళ్ళకి?
మరి బుధుడు అంటేనే కమ్యూనికేషన్స్ లేకపోతే బుద్ధి ఇవన్నీ చెప్తారు కదండి.
అది ఓకే. రాహువు ఖగోళ శాస్త్రం, అనంత విశ్వం, శాట్ శాటిలైట్స్ అంతా రాహువే, పరిశోధన అంతా రాహువే.
అకల్ట్. అకల్ట్.
జ్యోతిష్ నాకు రాహు వద్దని నేర్పించేశాడు. నాకు గురువు లేడు.
రైట్.
నాలుగు ఇంట్లో ఒక రాహు ఉన్నాడు. నాలుగు ఇంటి మాతృస్థానం, మా అమ్మాయి నాకు గురువు. అందుకే నేను మాతృదేవోభవతో సబ్జెక్ట్ స్టార్ట్ చేస్తాను.
రైట్. మీ జన్మజాతకం ఎలా ఉంది దాన్ని బట్టి మీరు ఏం చెయ్యాలి అనేది ఆలోచించుకుని చేయాలి తప్ప అందరూ వెళ్తున్నారు కదా లేకపోతే మా పెద్దవాళ్ళు చెప్పారు కదా అని చెప్పేసి వెళ్ళి పుట్టల్లో పాలు పోసేటాలు తెలుసుకోవాలి.
తెలియకపోవడమే మేడం ఇదంతా. కాబట్టి నాగపంచమి కాకపోవచ్చు, ఎప్పుడైనా కానీ దోషం ఉన్న వాళ్ళు సర్పాల జోలికి వెళ్ళకూడదు.
వెళ్ళకు.
విద్య విగ్రహ ప్రతిష్టలు చేయడము చేయకూడదు. ఈ దోషం ఉన్న వాళ్ళు ఇంకొకటి ఉంది, సర్పదోషం వాళ్ళు పొట్లకాయ తినకూడదు, ముల్లంగి తినకూడదు, నూడిల్స్ ఫుడ్ తినకూడదు, సేమియా ఉప్మా పాయసం తినకూడదు, పరోటాలు తినకూడదు, పాములాగా పొరలు పొరలుగా ఉంటాయి,
దాన్ని పోలి ఉన్న వాటి జోలికి వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు.
రైట్.
అటువంటి డిజైన్ ఉన్న షర్ట్లు, డిజైన్లు, శారీస్, డ్రెస్సులు వేయకూడదు. సర్పాలు షార్ట్ వీడియోలు కూడా చూడకూడదు.
<laughs> ఓకే.
ఆ బ్రీతింగ్లోకి వెళ్ళకూడదు.
రైట్.
వీటిని దానం చేయొచ్చు.
రైట్.
మస్కిటో కాయలు ఉంటుంది కదా, పాములాగానే ఉంటుంది అది, చివరిలో తోక, మధ్యలో తల, దాన్ని కావాలంటే దానం ఇచ్చేయచ్చు. కాలుస్తారు కదా, దోషాన్ని కాల్ చేసినట్టే కదా. దాన్ని దానం చేయడానికి ఎన్ని కోట్లు కావాలా? మణప్పురంలో గోల్డ్ లోన్ పెట్టాలా?
<laughs> ప్రాక్టికల్ గా చేసుకునేవి చెప్తున్నారు. రైట్.
సింపుల్. ఎవరికైనా ఒకటే ఇది. ఇక్కడ ఉన్న వాళ్ళకు ఒక పరిహారం, లేని వాళ్ళకు ఒక పరిహారం లేదు. ఈ ఆరాధనలకు వెళ్తే చాలు.
రైట్. దానం చేయొచ్చు,
కాబట్టి గరుత్మంతుడి ఆరాధన ద్వారా విశేషమైన ఫలితాన్ని సర్పదోష సమూలంగా నిర్మూలించవచ్చు. ప్రతి నెల పున్నమి రోజు పున్నమి గరుడ సేవని తిరుమలలో చేస్తారు.
చేస్తారు.
ఆ సేవలో వెళ్ళండి, నాలుగు మాడవీలు తిరగండి, నమస్కారం చేసుకోరండి. వెంకటేశ్వర స్వామి దర్శించుకోవద్దు నువ్వు. వాహన సేవ చేస్తే వెంకటేశ్వర స్వామి ఆటోమేటిక్గా నీకు అనుగ్రహిస్తాడు.
వస్తూనే ఉంటాడు మాడవీధికి, ఆయనే వచ్చేస్తాడు నువ్వు రాలేకపోతే. రైట్.
కాబట్టి ఒక గద్ద ఫోటో పెద్దది హాల్లో పెట్టుకోండి.
ఇంట్లో ఎంటర్ అవుతున్న పెద్ద గద్ద ఫోటో కనిపించింది,
పెట్టుకోవచ్చు.
దానికి అయ్యే ఖర్చు ఏముంది?
రైట్. ఏ ప్రత్యేకమైన దిక్కులు ఏమైనా ఉన్నాయండి? ఏ దిక్కుకైనా పెట్టుకోవచ్చు.
ఏం లేదు మేడం, ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఎక్కడ అనుకూలం కూడా అక్కడ పెట్టుకోవచ్చు.
హాల్లో చక్కగా గద్ద ఫోటో పెట్టుకోవచ్చు.
ఇప్పుడు నా కాలసర్ప దోషం ఉన్న వాళ్ళు నాగరాజు, నాగవేణి, అంటే నాగశబ్దం ఉన్న వాళ్ళతో కొంచెం న్యూట్రల్గా ఉండాలి. ఆ శబ్దం ఉన్నటువంటి వాళ్ళతో కూడా ఫ్రెండ్షిప్ చేయకూడదు.
చాలా మంది ఉంటారు నాగా అని మొదలయ్యే పేరు, <laughs> జాగ్రత్తగా.
అంటే జాగ్రత్తగా అంటే సరే ఎంతవరకు అంతవరకు కలిసి భోజనం చేయడం, ప్రయాణం చేయడం, డిస్కషన్ చేయడం చేయకూడదు.
Right రైట్ రైట్
సీరియస్గా ఉండకూడదు
రైట్ సార్, ఇంకొక వీడియోలో అసలు సర్పదోషాలని మీరు ఎలా కన్సిడర్ చేస్తారు అనేది నెక్స్ట్ వీడియోలో మనం వివరంగా మాట్లాడుకుందాం సార్. సో that వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళకు ఉందో లేదో అర్థమవుతుంది.
ఖచ్చితంగా.
Garuda Panchami రోజు మాత్రం ఖచ్చితంగా గరుత్మంతుణ్ణి ఆరాధించాలి అని నొక్కి వక్కాణించి గట్టిగా చెప్తున్నారు.
అంతే.
సో డెఫినెట్ గా స్వామివారి అనుగ్రహాన్ని పొందేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేయండి. చాలా బ్యూటిఫుల్ గా తెలియనటువంటి విషయాలు బోల్డ్ అని చెప్తున్నారు. అవాక్కవుతున్నటువంటి పరిస్థితుల్లోనే ఉన్నాము. సబ్జెక్ట్ గురించి తెలుసుకుందాం, చెప్పేటటువంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి.